కొద్దిగా మనం వెనక జరిగితే అందరం పడతాం. కొద్దిగా ఇగో ఇంకా జరగాలి మళ్ళీ. ఇగో సినిమా
మొత్తం మీ ఊళ్ళో బాగున్నట్టున్నాయి కదా.
ఇట్లా పోనీ, అటుకే పోనీ, అటుకే పోనీ.
అందరూ కలుస్తాం, వెళ్ళి కలిసి వద్దాం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రెండు డేస్.
అంటే కొంచెం బ్రెయిన్ ప్రాబ్లం అవుతుంది సార్. కొంచెం సో మళ్ళీ అదొకటి ఏమైందంటే కొంచెం ఏజ్డ్ అయ్యింది సార్ మళ్ళీ.
అది కూడా వస్తలే అంట.
అవునవును.
అది బాధ ఏంటంటే శాంతి అయితే ఫీజు. కాల్ చేయాల్సి వస్తుంది.
సార్ వాళ్ళు మా దగ్గర వాళ్ళు సార్, మా పాలలు అవుతారు.
శాంతి చేయాలి.
మాకు బాలాజీ సర్వీస్.
రాకేష్. బరాబర్ అడుగుతా.
పెడతాడు పెడతాడు.
అందుకే ఖచ్చితంగా ఎవరికైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చి ఇవ్వకుండా పోయిందో, మీ మీ మాటనే చెప్తున్నామ్మా, మీరు అదే రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఇవ్వలేదు, మీకు తులం బంగారం పెడతానని చెప్పి పెళ్ళైన వాళ్ళకు పెట్టలేదు, మీకు ఇంట్లో రెండు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తానని చెప్పేసి ఇవ్వలేదు, నాలుగు వేలు ఒక్కరికి కాదు ఇద్దరికి ఇస్తామని చెప్పేసి అన్నది ఇవ్వలేదు, రైతు బంధు పదివేలు ఇస్తానని చెప్పి పదిహేను వేలు చేస్తామని ఇవ్వలేదు, రుణమాఫీ చేస్తానని చెప్పి చేయలేదు.
అప్పుడు అన్ని అయ్యి అయ్యి గెలుస్తాడు, అయ్యి అన్ని చెప్పిస్తాను. ఏం గెలిచింది? ఏమి ఇచ్చిండు ఆయన? ఏమి ఇవ్వలే.
కే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే అంటారు సార్, వేరే వాళ్ళు ఇంతవరకు ఇస్తానే ఇయ్యలేదని అంటారు.
మరి ఏమి ఇచ్చిండు? అన్ని చెప్తా, అన్ని చెప్తాను.
ఏం పేరు ఏం పేరు ఎల్లవనాడు సార్, ఎల్లవా.
ఏమి ఇచ్చిండు? అన్ని చెప్తాం, అన్ని చెప్తా. ఏం చేసిండు ఆయన? ఏ రాజకీయం చేసిండు ఆయన? ఏ రాజకీయం చేయలే ఆయన. ఇంకా కేసీఆర్ చీరలు పంపిణీ, కేసీఆర్ బియ్యం పంపిణీ, ఆయన కష్టం.
మా సుందరగిరి ఎల్లవ అంటా ఉన్నారు, రెండు వేల రూపాయలకి అవే ఉంటే కేసీఆర్ గారు ఇచ్చిన ఎందుకు వెళ్ళలేదని అడుగుతా ఉన్నారు.
కేసీఆర్ చీరలు పంపిణీ, బియ్యం పంపిణీ, అన్ని పంపిణీ ఆయన పంపిణీ.
చీరలు పంపిస్తానే చీరలు పంపినా బియ్యం మ్యాచ్ వస్తుంది.
మరి ఏం పంపలే. ఇల్లు వస్తారు, అవి వస్తారు, ఇవి వస్తారు, అయ్యి ఓటు అయ్యి ఓటు అని వేసిన ఓటు.
దళిత బంధు కూడా వచ్చిందా వాళ్ళకి?
ఓటు వేసి ఏం కనిపించిండు?
ఓకే, జై తెలంగాణ, జై కేసీఆర్. ఖచ్చితంగా నేను మరొకసారి మీకు అన్ని తెలియజేస్తూ, మనంతా కూడా వ్యవసాయ గ్రామం, వ్యవసాయ గ్రామంలో ఉండే రైతు బంధు ఖచ్చితంగా పదిహేను వేలు ఇవ్వాలని, రైతు రుణమాఫీ అందరికి చేయాలని, మా అక్క చెల్లెళ్ళకు ఖచ్చితంగా రెండు వేల ఐదు వందలు ఇచ్చేదాకా కొట్లాడతా, రెండు వేలు నాలుగు వేలు దాకా చేసేదాకా చేస్తా. బరాబర్గా మీ అందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా అసెంబ్లీ కానీ మిగతా అని కొట్లాడి ఇక్కడ ఏదైతే ఇయ్యాలో ఖచ్చితంగా అడిగిస్తానని చెప్తూ, ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు కేసీఆర్ ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు కేసీఆర్ గారి మీటింగ్ ఉన్నది. మనందరం కూడా బయలుదేరి రావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
సార్ వెంటనే ఏమనలేదు, ఏదో ఆదేశాలు చేసిండు. అక్కడ తోటలో ప్రోగ్రాం ఫిక్స్ చేసినాడు. వచ్చాము సార్, నేను ఒక్కరు రాలే, వీళ్ళందరూ మీ అభిమానులు, మీ నరాల గౌరవం కాబట్టి వచ్చింది వీళ్ళందరూ. దయచేసి నేను ఎక్కువ పార్టీ నీతివంతుడు హిందూ ఉన్న వాళ్ళు ఎవరు తప్పు చేస్తలేరు. అందుకని దయచేసి మన MLA గారు మా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మా మహిళా తల్లులు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ఇవాళ కూడా మన కాంగ్రెస్ పరిస్థితి ఎట్లుందంటే.
వాళ్ళు అధికారం లేనట్టున్నది, మన దగ్గర అధికారం ఉన్నట్టున్నది. ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మడత పెట్టి గుద్దామని చూస్తాడు. వాస్తవానికి రేపు స్థానిక సంస్థల్లో దూళిమిట్ట మండలం ఇచ్చినందుకు వాస్తవానికి ఏ ఊర్లో కూడా దూళిమిట్టల బ్రహ్మాండంగా ఉన్నది టీఆర్ఎస్ పార్టీ. రేపు స్థానిక సంస్థల్లో కూడా ప్రజలే ఎవరు నిలబడ్డా, మన పార్టీ అభ్యర్థిని ఎవరిని పెట్టినా MLA గారు సూచించిన వ్యక్తికి కంపల్సరీ పట్టం కడతారని నేను అందరికీ నేను అనుకుంటున్నాను. అలాంటి పరిస్థితి వచ్చింది. ఈ రోజు కూడా అందరూ దాదాపుగా ఏదైనా సేవ చేయాలి అని అంటే మన టీఆర్ఎస్ వాళ్ళే ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది. కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోతే అయ్యేవాడు అల్లేవాడో తెలియకుండా పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వాళ్ళ ఇన్ఛార్జి గారు మాట్లాడితే ఈ మధ్యన మన మనల్ని కొందరు పోయి రైతులు పోయి అన్న నీళ్ళు కావాలని అడిగితే మీరు పల్లరాజేశ్వర ఓటేసిందంటే ఓటేసింది కదా, పల్లరాజేశ్వర పోయి అడగమంటున్నాడ. పల్లరాజేశ్వర గారు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి అధికారికి ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు ఇంత అధికారంలో ఉన్నారు కాబట్టి రైతులుగా వచ్చినందుకు వాళ్ళకు కూడా నువ్వు ప్రతి మాట నీకు రేపు ఊళ్ళలో తిరిగినాడు ఆ ప్రతి మాట లెక్క పెట్టి నీకు అప్పచెప్తారు బిడ్డ ప్రతాప్ రెడ్డి. నువ్వు ఎన్నడూ కూడా చెల్లని పైసవు, నువ్వు MLA మాజీ MLA అని చెప్పుకునే పేరు అది కేసీఆర్ పెట్టిన భిక్ష, ఈ ప్రాంతం పెట్టిన భిక్ష. నీకు ఎన్నడూ కూడా రాజకీయ పబ్బం ఈ ఏరియాలో నువ్వు ఏమో మభ్య పెడతా మాయ చేస్తా అంటే నిన్ను ఇక్కడ నమ్మే ప్రజలు లేరు. ఎప్పుడైనా ఖచ్చితంగా టీఆర్ఎస్ కే రేపు ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా టీఆర్ఎస్ కే పట్టం కడతారని తెలుసుకుంటాం. ఎందుకు అంటే మనకు బ్రహ్మాండమైన నాయకుడిని మనం తెచ్చుకున్నాం, ఎక్కడా లేని నాయకుడు రాష్ట్రంలో. ఎందుకంటే కుడి భుజంగా రాముడికి హనుమంతుడు ఎంతనో కేసీఆర్ పక్కన ఉండి మనకు ఎన్నో రకాలుగా అది చేసిన వ్యక్తి. ఎందుకంటే మంచి విద్యావేత్త. ఇప్పుడు ఇవాళ కూడా విద్యా సంస్థల్లో కూడా ఏ ఊరు నుంచి పోయినా మన కాలేజీలలో ఎంతో కొంత ఒక ముప్పై వేలు నలభై వేలు సంవత్సరాన్ని తక్కువ చేసుకుంటూ వాళ్ళందరూ కూడా గరీబులకు ఆసరైతాడు. మిగతా హాస్పిటల్ విషయం కూడా చెప్తున్నా, బుచ్చన్న అడిగితే మా ఊర్లో ఇద్దరు ముగ్గురు వేరు అంటారు, కానీ నేను చెప్తున్నా కదా ఈ ఊరు నుంచి కూడా దాదాపు యాభై వంద మంది పోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎవరి కాళ్ళు పార్టీలకు అతీతంగా, పార్టీలని సార్ ఎప్పుడు కూడా మాట్లాడతలేడు, మాకు కూడా చెప్తాడు ఎవరు వచ్చినా గరీబులకు మనం హండ్రెడ్ పర్సెంట్ వైద్యంలో మనం సేవ చేస్తా అని ఐదేళ్లు మాట ఇచ్చినా నేనెవరో తెలియకుండా నలభై ఐదు రోజులు నాకు పట్టం కట్టిన ఈ కాన్స్టిట్యున్సీని నేను బతుకున్న రోజులు మర్చిపోనని ఎప్పటికీ ఏ సభలో కూడా చెప్తాడు. సోర్షపల్లి పక్కకే అయినా కానీ ఇక్కడనే నిద్రపోతాడు, ఇక్కడనే ఉంటాడు. ఏ MLA కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా ఇన్ఛార్జ్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉండలేరు. సార్ ఎప్పుడు ఇక్కడనే పట్టుకొని ఉంటాడు. మళ్ళీ కేసీఆర్ ఏ పని చెప్పినా ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ దగ్గర కూడా పనులు చేస్తుండు. ఇలా వరంగల్ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇలా మనకు సభ ఏర్పాట్ల గురించి కూడా మొత్తం సార్కే బాధ్యతలు పెట్టిండు. ఇలా మన మండలం నుంచి కూడా మాకు కూడా అక్కడ వాళ్ళ వేలేరుల ధర్మసాగర్లు అన్నిటికీ మాకు ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. సారు కూడా టైం లేదు, చాలా ఇప్పటికే అనుకు.
MLA అంటే ముందే ఇయ్యరు, కానీ నేను జిద్దు కొట్లాడతా. మా యొక్క తోర్నాల, మా చేర్యాల, మా జనగామ కూడా తెలంగాణలో ఉన్నది కదా, మేము కూడా పనులు కడుతున్నాం కదా, మరి మా పైసలు మాకే రావాలి కదా, మా రోడ్లకు మాకు రావాలి కదా అని చెప్పేసి నేను మంత్రుల దగ్గరికి వెళ్ళి ముందు అడుగుతా.
రాకేష్ అన్న తీసుకో, రాకేష్ అన్న తీసుకో.
లాగేసి అది ఉంచకు, లాగే.
మనకున్న ఇద్దరు మంత్రులు ఉంటే వాళ్ళందరి దగ్గరికి అమ్మ మరి మాకు ఇయ్యాలి కదా, ఇవ్వకపోతే కొట్లాడతా. అందుకే మొన్న కూడా ఈ ప్రాంతానికి మొత్తం కూడా మొత్తం నియోజకవర్గంలో ఒక ఏడున్నర కోట్లు నరేగా వర్క్స్ తీసుకున్నా. ఇప్పుడు మీరు కూర్చున్న రోడ్డు కూడా నేను ఇచ్చిన మొన్న ఐదు లక్షల రూపాయలు పెట్టి, ఇప్పుడు కూడా మళ్ళీ ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి అక్కడనే చేసి వచ్చిన. మన వాటా మన దక్కేదాకా, మన ఇస్తా మన దక్కేదాకా ఎవరైనా ప్రభుత్వంతో ఆగేది లేదు. ఖచ్చితంగా కొట్లాడతా, తీసుకొస్తా, మనే మనకి వచ్చినట్టు చూస్తా, అందులో వెనక్కి తగ్గేది లేదు. మనకు కొంత నీళ్ళు రావాలి. కొండాపూర్ కానీ, బెక్కలు కానీ, తోర్నాలు కానీ, తమ్ముడు భిక్షపతి మాట్లాడుతూ చెప్తున్నారు కొంత ప్రాంతాన్ని నీళ్ళు వచ్చినాయి, ఇవన్నీ కొద్దిగా కూటికలు రాకపోతే కూడా మొన్ననే నూట నాలుగు కోట్లు పెట్టి నేను ఇంతమంది శాంక్షన్ చేసిన దాంట్లో కూటికలు దానికి వస్తుంది. ఆ కూటికలకు వస్తే అక్కడి నుంచి లిఫ్ట్ చేయొచ్చా ఏంది అని చెప్పేసి కూడా మాట్లాడుకొని మనకు నీళ్ళు సాగునీటి సౌకర్యం ఉంటే మిగతా ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి ఆ సాగునీటి సౌకర్యం కోసం ఖచ్చితంగా భవిష్యత్తులో నేను కృషి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నా. ఇంకోటి వైద్యం మీకు తెలుసు, ఇవాళ ఏదైనా జ్వరం వస్తే హాస్పిటల్ పోతే వెయ్యి రెండు వేలు చూసినందుకు ఐదు వందలు తీసుకుంటారు, రక్త పరీక్ష అంటే ఐదు వందలు తీసుకుంటారు, మందు గోళీలు అంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారు. కొద్దిగా పెద్దదైతే పట్టణానికి పోతే పదివేలు, ఈ సర్జరీ అని ఆపరేషన్ చేయాలంటే యాభై వేలు లక్ష రూపాయలు. నేను ఎలక్షన్కి వచ్చినప్పుడు చెప్పిన, నాకు ఒక హాస్పిటల్ ఉన్నది, ప్రభుత్వంలో చేయలేకపోతే మన తోర్నాలలో ఎవరైనా కులం లేదు, మతం లేదు, పేద లేదు, ధనిక లేదు, కార్డు తీసుకోపోయి వస్తే మీ వచ్చిన వాళ్ళల్లో అన్ని కూడా నేను ఉచితంగా చేపిస్తా. డాక్టర్ల దగ్గర చూసుడు కానీ, పరీక్షలు కానీ, ఎంత పెద్ద పరీక్షలైనా, మందు గోళీలు కానీ, ఆపరేషన్ అయితే కూడా మొత్తం కూడా ఇప్పుడు చేపిస్తున్నాం. ఇక్కడ ఏదైనా పోయిందా మా నియమ హాస్పిటల్ పోయిందా? ఏమైనా మీరు పోయిండ్రు, మీ బామ్మలు పోయిండ్రు, మీరు పోయిన అన్నారన్నా ఎవరు పోయిండు పోకున్నా కూడా ఎవరికి అవసరం ఉన్నా బరాబర్గా తీసుకుపోయి ఏ రికమెండేషన్ అవసరం లే. తోరణాల ఆధార్ కార్డు, తోరణాల యొక్క రేషన్ కార్డు తీసుకుపోయింది చాలు. మాది తోరణాల అని చెప్తే చాలు, మీకు ఉచిత వైద్యం చేపించే బాధ్యత నాది, ఖచ్చితంగా చేపిస్తా. పైసా ఖర్చు పెట్టిన అవసరం లే. నేను మాట ఇచ్చిన దాని ప్రకారం ఇప్పటికి నెలకు ఐదు వేల మంది పైన చేసుకుంటున్నారు. రోజుకి మూడు వందలు మూడు వందల యాభై మంది సండే ఒక్కరోజు తప్ప చేసుకుంటున్నారు, చూపించుకుంటారు.
కాబట్టి బరాబర్గా మీకు నేను ఏదైతే వాగ్దానం చేసినో వాగ్దానం చేసిన ప్రకారం గ్రామ ప్రజలకు ఎవరికి ఏదైనా చూపించే బాధ్యత నాది, చేపించే బాధ్యత నాది. అందులో ఇంకేం మాట లేదు. అభివృద్ధి పనులలో రోడ్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, మంచినీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ ఎక్కడైనా ఇబ్బంది అయితే ఉన్న దాంట్లో బరాబర్గా నేను చేపిస్తానని మీకు మాటిస్తున్నా. ఇవాళ ఇక రాజకీయాలకు వస్తే అభివృద్ధి పనులలో అసెంబ్లీలో నేను మాట్లాడే అవకాశం కొత్త ఎమ్మెల్యే కాబట్టి ఇయ్యరు. మీరు చూసిండ్రు, ఈసారి చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని, సర్పంచులకు బిల్లులు రావాలని, పాల ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిల్లులు లేకపోతే ఇవ్వాలని, తపాస్పల్లి నిండకపోతే నింపాలని, మా రోడ్లు బెక్కలు కానీ ఇక్కడి నుంచి వచ్చే రోడ్లు కాకపోతే రోడ్లు కావాలని, దూల్మిట్ట హెడ్ క్వార్టర్స్ లో కంప్లీట్ కానీ సెంట్రల్ లైటింగ్ కావాలని, ఇవన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడినా. జనరల్గా అసెంబ్లీలో ఒకటేసారి ఇది కూడా మాట్లాడినాం తోర్నాల విషయంలో. మేము కొత్త ఎమ్మెల్యేలు కాబట్టి ఒక్కసారి అవకాశం అనేది కష్టం, కానీ మీకు తెలుసు ఐదారు సార్లు అవకాశం తీసుకొని రెండు గంటలకు పైన మాట్లాడి మన సమస్యలన్నీ చెప్పినాం. మీ ఆశీర్వాదంతో నేను మరలా చెప్తున్నా, నేను మీకు పక్కనే ఎక్కడున్నా కూడా ఇంత నలభై ఐదు రోజుల్లో నేను రాగానే మీరు ఆశీర్వాదం ఇచ్చింది. మరి మీ మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని, మీ ప్రేమని ఖచ్చితంగా ఎంత ఖర్చు అయినా పర్వాలేదన్న ఉద్దేశంతోనే నెలకు కోటి రూపాయల పైన ఖర్చు అయినా కూడా ఇలా వైద్య సేవలు అందిస్తున్నాం. అందుకే ఏదైనా అసలు కమలాయపల్లి, అర్జున్ పట్ల, ఈ తోర్నాల చివరికి ఉండేసరికి ఎవరు రావట. నేను ఇప్పటికీ ఒక్కొక్క ఊరికి ఐదు సార్లు ఆరు సార్లు పోయినా, అది శుభకార్యమైనా, చనిపోయినా, పరామర్శ అయినా, ఎవరైనా దేవుని ప్రోగ్రామ్ అయినా, అభివృద్ధి కార్యక్రమం కార్యక్రమం అయినా పొద్దున్న లేస్తే రాత్రి పదకొండు పన్నెండు అయితేనే ఉన్నది. ఎందుకంటే ఎమ్మెల్యే పనే ఉంటది. మీకేమైనా అవసరం ఉంటే నాకు చెప్పుకుంటే నేను చేసే పని చేయాలి. కొన్ని అయితే కొన్ని కావు, అన్ని అయితే నేను చెప్పలేను, నేను అయ్యేటి నేను చేయాలి. అందుకే ఇప్పటిదాకా పదహారు నెలల్లో ఎప్పుడు కూడా మా ఇంట్లోకి వస్తే పైన ఎవరు ఆపేది ఉండదు, పోలీసు వాళ్ళు ఉండరు, పిఎల్ ఆపరు, ఇంత వస్తారు, మాట్లాడతారు, చెప్తారు. అది సీఎంఆర్ఎఫ్ నోటీస్ అయినా, ఎల్ఓసి అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, షాది ముబారక్ అయినా, ఏదైనా కూడా అక్కడ తీసుకోవడం చాలా ఇచ్చి పంపించడం చేస్తున్నా. భవిష్యత్తులో అట్లే చేస్తా. ఎవరు మీడియేటర్స్ అవసరం లే, చక్కగా మీరే వచ్చి నాకు ఈ బాధ ఉందంటే ఖచ్చితంగా చేస్తున్నా, చేస్తా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఇక ప్రభుత్వం చేస్తున్నప్పుడు అదే నా ఏం సార్
అయితే అది ఇంతవరకు శాంక్షన్ లేదు. అది అయినట్టయితే మాకు కాలువలు రాకుండా ఏది రాకుండా మాకు నడుస్తుంది సార్.
నేను ఇప్పుడు చెప్పింది కదా మీరు, వెంటనే నేను దాని గురించి పరిశీలించి ఆలోచించి ఏం చేయాలో చేస్తా. మళ్ళా ఏమైందని కూడా మీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తా. ఓకే ఐలన్నా, ఈఎన్సీ ఆఫీస్ దాకా పోయిందంటాను, చేస్తా.
అయితే ఒక్క ఒక్క మనవి సార్ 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 ఒక్క మనవి. ఇప్పుడు అసెంబ్లీలో మీరు మాట్లాడతారు, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు లోన్లు ముప్పై పర్సెంట్ ఉన్నారు, ముప్పై నలభై పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు రెండు లక్షలు వేస్తానని అంటలేదు గవర్నమెంట్.
అర్థమైంది ఐలన్న? ఐలన్న ఏమంటానంటే మీరు అసెంబ్లీలో మాట్లాడింది కదా, మాకు ముప్పై నలభై శాతం మాకు ఇక్కడ రెండు రుణాలు రాలే కదా, మీరు మాట్లాడింది కానీ ఇంకా గట్టిగా చెప్పాలంటాను. గట్టిగా కాదన్నా నేను ఒక మాట చెప్పిన, ఇవాళ నేను మాట్లాడుతుంటే ఆరుగురు మంత్రులు అడ్డుపడ్డారు. ఆరుగురు మంత్రులు అడ్డుపడితే చెప్పిన, నీ మధ్యలోకి రమ్మా అంటే వస్తా, లేకపోతే నా జనగామకి రా. నూట ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయి. నూట ఇరవై ఏడు గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా ఒక్క గ్రామంలో వంద శాతం రుణమాఫీ అయినట్టయితే నేను ముక్కు నేలకు రాసి రాజీనామా చేస్తానని కూడా చెప్పిన. ఛాలెంజ్ చేస్తే ఎవరు రాలే. వాస్తవం ఇది. ఇప్పుడు ఐలన్నకు నేను చెప్పలే కదా, ఉన్నదా లేదా అనేది ఇక్కడ ఉన్న రైతులందరికీ తెలుసు. మేము ఏమడిగినాం, రెండు లక్షలు నువ్వు ఇస్తా అని చెప్పినావు, డిసెంబర్ తొమ్మిదిన ఇస్తా అని చెప్పినావు. ఆ డిసెంబర్ తొమ్మిది పోయింది, మళ్ళా డిసెంబర్ తొమ్మిది వచ్చి పదహారు నెలలు అయిపోయింది. ఆ వచ్చిన దానిలో చాలా మందికి ఇంకా రాలే. వాళ్ళందరూ కూడా రెండు లక్షల పైన ఉంటే ఆ మిత్తి కట్టు, మిగతాదంతా ఇస్తా అని చెప్పిండ్రు. మన వాళ్ళు ఆ మిత్తి కట్టడానికి కూడా మళ్ళా మిత్తికి తెచ్చిండ్రు. తెచ్చినా లేదా? తెచ్చి కడితే ఇయ్యాలా రెండు లక్షల పైన ఉంది నేను ఇయ్యాలంటున్నాడు. రెండు లక్షల పైన వాళ్ళకి రాలే, రెండు లక్షల కింద ఉన్న వాళ్ళకు కూడా దరిదాపుగా ఇంకా ముప్పై నలభై శాతం మంది రాలే. నేను ఈ వేదికగా డిమాండ్ చేస్తున్నా, మొన్న కూడా ఛాలెంజ్ చేసిన, అవసరమైతే మళ్ళా కోర్టు కూడా వెళ్తాం. ఖచ్చితంగా నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో హామీ ఇచ్చి ఓట్లు దొబ్బి ఇవాళ మొత్తం కూడా నేను కొద్ది మందికి ఇచ్చి మొత్తం అయిపోయిందని చెప్పేసి అంటే సరికాదు. నలభై ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలని చెప్పిండ్రు, ముప్పై ఏడు కోట్లకు బడ్జెట్ లో పెట్టిండ్రు, బీఆర్ వేలు ఇరవై ఏడు కోట్లకు ఇచ్చిండ్రు. తర్వాత ఇవాళ ఇరవై వేల కోట్లు మేము ఇచ్చినా మొత్తం అయిపోయింది అంటారు. ఇప్పుడు ఐలన్నకు రాలే, మల్లన్నకు రాలే, భిక్షపతి అన్నకు రాలే, ఇక్కడ చాలా మందికి రాలే. మరి నేను చెప్పేట్లేదు వాళ్ళతోని, వాస్తవం కదా. కాబట్టి అలా ఇటువంటి అన్ని గ్రామాల్లో కూడా అందరికీ ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. అంతేకాదు ఇవాళ వ్యవసాయానికి సంబంధించింది పెట్టుబడి ఇంతకుముందు పదకొండు సార్లు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు, ఇచ్చిందా లేదా? ఐదు వేలు ఇస్తారంటే మనం ఏమనుకున్నాం, ఈసారి ఐదు వేలు కాదు పదివేలు అయితే మాట్లాడతాక్క, పదివేలు అయితే పదిహేను వేలు ఇస్తామని చెప్పిండు. ఇచ్చిందా మరి? పదిహేను వేలు ఇయ్యలే. చివరికి ఈ ఇచ్చే దాంట్లో కూడా అందరు కూడా రాలే. అట్లాగాని మా అక్క అంటాంది, నాకు పింఛన్లు రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. మా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి ఇయ్యలేదు. మాకు కళ్యాణ లక్ష్మి అయితే కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిన తులం బంగారం పెడతామని అది ఇయ్యలేదు. ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఊళ్ళో ఇంతవరకు కూడా ఎవరికి కూడా ఒకరికి ఇందిరమ్మ ఇల్లు రాలే. మరి నువ్వు మాటలు చెప్తే మేము ఇచ్చిన మా పేదవాళ్ళు పేదవాళ్ళనే ఉండాలని చెప్పేసి మా అక్క అడుగుతా ఉన్నాడు. ఖచ్చితంగా అవునక్క, రెండు వేల ఐదు వందలు ఇయ్యలే, చివరికి బుజ్జికి స్కూటర్ ఇస్తామని ఇయ్యలే. వాస్తవంగా అవి ఇచ్చేదాకా పట్టుబట్టి ఎవరైతే నిన్న ఎలక్షన్ల ముందు ఇస్తానని చెప్పేసి ఇవాళ ఇవ్వకుండా ఉన్నారో బరాబర్గా ఇయ్యాలని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. అనేకం వ్యవసాయ రంగానికి అమ్మా రుణమాఫీ కాలేదని చెప్పినాక రుణమాఫీ కాలే, రైతు బంధు ఇస్తానని చెప్పేసి ఇవ్వలే, పదివేలు ఇస్తాను పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి రైతు బంధు ఇవ్వలే. మీ మాటగా నేను చెప్తున్నా, అసెంబ్లీ చెప్తున్నా, ఇక్కడ కూడా చెప్తున్నా. మా అక్క చెల్లెలకు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పేసి ఇయ్యలేదని చెప్పేసి అడుగుతున్నారు. మీ మాట అసెంబ్లీలో అడుగుతా, బయట అడుగుతా. మీరందరూ కూడా నాలుగు వేలు పింఛన్ ఇస్తామని చెప్పేసి మోసం చేసిండ్రు. ఆ నాలుగు వేలు ఇయ్యాలని చెప్పి నేను కోరుతున్నా. వికలాంగులకు ఆరు వేలు ఇయ్యాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అదే విధంగా మనకి అలా రైతు బీమా కూడా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.